CMR Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Welcome to iDream Media. So జనరల్గా బ్లడ్ ప్రెషర్, high BP ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా బీపీ లెవెల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో జనరల్గా బీపీ లెవెల్స్ అంటే ఎలా ఉండాలి, ఎంత ఉంటే అది నార్మల్ బీపీ అంటాము, ఎంత ఉంటే హై బ్లడ్ ప్రెషర్గా చెప్తారు, బీపీ టాబ్లెట్స్ వేసుకునే విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, చేస్తున్న తప్పులు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఒక్కసారి బీపీ వీళ్ళకి వచ్చింది అంటే వాళ్ళు హై బ్లడ్ ప్రెషర్ పేషెంట్ అన్నప్పుడు ఎంత ఉంటే వాళ్ళని బీపీ పేషెంట్ అంటాము?
సో మీరు అడిగిన క్వశ్చన్లో ఫ్యూ క్లారిటీస్ కావాలి. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ని సీరియస్గా తీసుకోవడం అనేది నేను ప్రజల్లో చూస్తున్నాను, పేషెంట్స్లో కూడా అదేముందిలే అన్నట్టే చూస్తున్నాను. అయితే అందరికీ అర్థం కావాల్సింది, బ్లడ్ ప్రెషర్ నార్మల్ అంటే లెస్ దెన్ 120, లెస్ దెన్ 80, ఇది నార్మల్. బ్లడ్ 180 కన్నా తక్కువ ఉండాలి.
120 కన్నా తక్కువ ఉండాలి,
And range of blood pressure గురించి మాట్లాడు. సో ఆ 120 to 90 అనేది నార్మల్ రేంజ్. అలాగే 80 to 60 అనేది నార్మల్ రేంజ్. ఈ మధ్యలో ఎంత ఉన్నా కానీ ఇది నార్మల్ కిందే కన్సిడర్ చేస్తాం. 90 and 60 below ఉంటే లో బ్లడ్ ప్రెషర్ కింద కన్సిడర్ చేస్తాం. ఇది నార్మల్.
ఓకే.
తర్వాత బ్లడ్ ప్రెషర్ అనేది ఎవరిని అంటాము? సో బ్లడ్ ప్రెషర్లో ఉన్నది ఏంటంటే అది ఒక వేరియబుల్ కాంపనెంట్. అంటే మనం చేసే యాక్టివిటీ బట్టి బ్లడ్ ప్రెషర్ మారుతూ ఉంటుంది. సడన్గా కోపగించుకున్నాను, బ్లడ్ ప్రెషర్ పెరగాలి, పెరుగుతుంది కూడా, అది నార్మల్. నిద్రపోయాము, కాస్త బ్లడ్ ప్రెషర్ తగ్గుద్ది. సో రిలాక్స్ అయినప్పుడు తక్కువగా ఉండడం, అలాగే ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు పెరగడం అనేది సహజం, అది నార్మల్. ఆ పెరగడం అనేది always should be around 140-90 మధ్యన ఉంటే. సో కన్సిస్టెంట్గా మీకు బ్లడ్ ప్రెషర్ కానీ 140 and 90 above different టైమ్స్లో ఒక వారంలో 3 రికార్డింగ్స్ కానీ అబవ్గా వస్తే బ్లడ్ ప్రెషర్ ఉన్నట్టే. 140 above in a first person, అంటే firstly new diagnosis of blood ప్రెషర్ని అలా కేటగరైజ్ చేస్తాం.
ఓకే.
సో ఈ మధ్య కాలంలో ఏమైంది, బ్లడ్ ప్రెషర్ ఒక్కటే రావట్లేదు, buy one get one free అన్నట్టు డయాబెటీస్, కొలెస్ట్రాల్, థైరాయిడ్, ఇంకోటి ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్ అయితే కనపడుతూనే ఉన్నాయి.
డయాబెటీస్.
సహజంగా కాస్త ఏజ్ రాగానే 40 అబవ్ రాగానే ఇట్లాంటివన్నీ కనిపించేస్తున్నాయి.
సో ఏం చేసాము, వీటికి ఏది బెటరు, ఎక్కడ ఐడియల్గా సూట్ అవుతుందని చూస్తే 130/80, 130/80 ఉంటే ఇది పర్ఫెక్షన్. మనకి అవయాల మీద ఒత్తిడి పడకుండా, లాంగ్ టర్మ్ డ్యామేజ్ కాకుండా, బ్లడ్ ప్రెషర్ ద్వారా వచ్చే అనార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బెటర్ అయ్యే విధంగా ఉంటున్నాయి అనేది గమనించారు. సో టార్గెట్ బ్లడ్ ప్రెషర్ అంటే ఒక పర్సన్కి బీపీ డయాగ్నోజ్ అయితే వాళ్ళకి మందులు వాడిన తర్వాత, రెమెడియల్ మెజర్స్ వాడిన తర్వాత ఎంత ఉండాలి అంటే 130/80 ఉంటే ఇది కరెక్ట్, ఇది లాంగ్ టర్మ్గా ఇది మెయింటైన్ చేసిన దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి అనేది.
130/80 అంటే డయాస్టాలిక్ ప్రెషర్ అనేది అంతే ఉండాలా, 80 ఉండాలా?
85 అనుకుందాం, కొద్దిగా రిలాక్సేషన్ చేసినా కానీ. బట్ ఇక్కడ ఏమవుతుందంటే నా ప్రాక్టీస్లో చూస్తే, ఇంతేగా సార్ ఇప్పుడే నేను గొడవపడి వస్తున్నా, కింద ట్రాఫిక్లో వచ్చాను, పరిగెట్టుకుంటా వచ్చాను, మీ దగ్గరికి వచ్చాను, భయం వేసింది, వైట్ కోట్ హైపర్ టెన్షన్, ఇలాంటివన్నీ కూడా వాదనలు అవుతున్నాయి.
గూగుల్ చేసి.
సో వాస్తవానికి ఏంటంటే ఇప్పుడున్న న్యూయర్ టర్మినాలజీ, న్యూయర్ గైడెన్స్లో బ్లడ్ ప్రెషర్ని ఒక విధంగా ఇన్వెస్టిగేట్ చేస్తే బెటర్ అంటున్నారు. ఎలా అంటే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం చెక్ చేయడం కన్నా 24 గంటలు చెక్ చేయండి, కంటిన్యూస్గా బ్లడ్ ప్రెషర్ని మానిటర్ చేయండి. ఈ 24 గంటల్లో నేను చెప్పిన విధంగా ఫ్లక్చుయేషన్స్ జరగడం సహజం, కానీ కన్సిస్టెంట్గా ఎక్కువ ఉన్నాయా లేవా అనేది సిరీస్ ఆఫ్ రికార్డింగ్స్లో ఏర్పడిపోతుంది. పర్టికులర్గా నిద్రపోయే టైంలో కానీ హై బ్లడ్ ప్రెషర్ వస్తుంది అంటే అది బ్యాడ్ సైన్.
ఓకే.
ఎందుకంటే ఎవరికైనా డే టైం యాక్టివిటీ ఉంటుంది కాబట్టి కాస్త హయ్యర్ లెవెల్స్, నైట్ time నిద్రపోతూ రిలాక్స్ అయి ఉన్నాం కాబట్టి కాస్త లోయర్ లెవెల్స్ రావాలి.
ప్రెషర్.
ఈ వేరియేషన్ అనేది 10% ఉంటుంది. అంటే 120/80 ఉన్నదంటే నైట్ టైంలో ఒక 10% డ్రాప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇది నార్మల్. ఎవరికైతే ఇది డ్రాప్ కాదో, ఈ డ్రాప్ కాని వాళ్ళల్లో అనర్థాలు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. సో అలా ఈ 24 hour blood pressure monitoring వల్ల మానిటరింగే కాకుండా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. మీరు అడిగిన క్వశ్చన్లో ఏ టైంలో చేస్తే మంచిది, ఎప్పుడు మందులు వాడితే మంచిది, అవన్నీ కూడా దీంట్లో క్లారిటీ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్లడ్ ప్రెషర్ డే టైమే ఉండట్లేదు, ప్రతి ఒక్కరికి నైట్ టైమే ఉండట్లేదు, వేరియబిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో ఎక్కువగా నైట్ షిఫ్ట్స్ అనేవి ఎక్కువగా వింటున్నాం కాబట్టి ఈ వెస్టర్న్ మోడ్కి అడాప్ట్ అయ్యి రాత్రులంతా మేలుకొని పగలంతా పడుకోవడం జరుగుతుంది కాబట్టి వీటి వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ఇలా 24 hour blood pressure monitoring చేసిన దానివల్ల అడ్వాంటేజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయని గమనించారు.
ఓకే. మార్నింగ్ ఇప్పుడు నిద్రలో బీపీ పెరగడం అంటే అది Bad sign.
Bad sign.
Okay. Morning అంటే ఎప్పుడైనా మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోమన్నారు ఈ 24/7 కాకుండా అన్నప్పుడు, మార్నింగ్ బ్లడ్ ప్రెషర్ అసలు జనరల్గా ఎందుకు ఎక్కువ ఉంటుంది డాక్టర్ గారు? ఎట్లా ఉండాలి అసలు?
సో సహజంగా మీరు గమనిస్తే నేను ఇప్పుడు దాకా చెప్పిన దాంట్లో నార్మల్ సైన్స్, బాడీలో జరిగే సైన్స్ ప్రకారం మనకి డే టైం కాస్త ఎక్కువగా ఉండడం, రాత్రులు తగ్గిపోవడం. అంటే ఇది ఎట్లా తెలుస్తుంది అంటే మానిటరింగ్ చేస్తే కానీ తెలియదు. ఎందుకంటే మనము morning, afternoon, day time sir మధ్యరాత్రులు ఎవరు లేచి బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తారు? ఇంకా ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మనం అలారం పెట్టుకొని లేచి చెక్ చేసినా కానీ అలాంటి చెక్ చేసిన దానివల్ల స్లీప్ డిస్టర్బెన్స్ వస్తుంది. స్లీప్ డిస్టర్బెన్స్ వల్ల వేరే అనర్థాలు కూడా జరుగుతాయి. కాబట్టి సహజంగా మానిటర్ అనేది రికమెండెడ్. సో మీరు అడిగిన ప్రశ్న ఎందుకు మార్నింగ్ బ్లడ్ ప్రెషర్ పెరగవచ్చు అని చూస్తే ఒకటి ఏంటంటే ఇన్అడిక్వేట్ మెడిసిన్ are బాడీలో స్ట్రెస్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు, ఏది నిద్ర సరిగ్గా పోకపో. కామనెస్ట్ రీజన్స్ ఏంటంటే మానసిక ఒత్తిళ్ళు ఆర్ ఫిజికల్ ప్రాబ్లమ్స్. లైక్ చాలా మందికి బ్యాక్ పెయిన్ చాలా సహజంగా వింటాం, దానివల్ల సరిగ్గా నిద్ర పట్టదు. ఇలాంటి వాళ్ళలో ఏమవుద్ది, ఈదర్ వాళ్ళ బ్లడ్ నొప్పి తగ్గడానికి ట్యాబ్లెట్ అన్నా వేసుకుంటారు, నిద్ర సరిగ్గా పోరు, కాస్త స్ట్రెస్కి గురవుతారు. తర్వాత ఈ వర్క్ రిలేటెడ్ ఇష్యూస్, ఇప్పుడు మేమే అనుకుందాం మాకు మధ్యరాత్రులు చాలా ఫ్రీక్వెంట్గా ఫోన్ కాల్స్ వస్తాయి. అలాంటి టైంలో వస్తున్నాయంటే కొద్దిగా క్రిటికల్గా ఉన్న కేసెస్ వల్లే మనకు వస్తుంది. సో డెఫినెట్గా నిద్ర అనేది ప్రాబ్లం కంపల్సరీ ఉండాల్సిందే.
8 అవర్స్ ఉండాల్సిందేనా డాక్టర్?
సో అలా జరుగుతున్నప్పుడు మీరు అడిగినట్టు మార్నింగ్ టైం బ్లడ్ ప్రెషర్స్ పెరిగేదానికి చాలా హై ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అయితే ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ని మనము వీళ్ళకి బీపీ ఉంది, వీళ్ళు బీపీ పేషెంట్ అని చెప్పాలంటే ఆ 24 అవర్స్ మానిటరింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాల్సింది.
ఇప్పుడున్న గైడెన్స్ ప్రకారం ఐడియల్లీ రికమెండెడ్. ఇందాక మీరు అడుగుతున్నప్పుడు మార్నింగ్ టైం బ్లడ్ ప్రెషర్ ఎందుకు పెరగొచ్చు అంటే దాంట్లో ఒక పాయింట్ కూడా మర్చిపోయానండి. చాలా మందికి ఉన్న habit consumption of alcohol and smoke. So tobacco and alcohol వల్ల definite impact on blood pressure. ఇప్పుడున్న హ్యాబిట్స్లో లేట్ నైట్కే ఎక్కువగా ఇలాంటివి జరుగుతాయి, ఆల్కహాల్ కన్జంప్షన్ కానివ్వండి, స్మోకింగ్ సైమల్టేనియస్గా కానివ్వండి, అండ్ ఆ టైంలోనే ఆ స్నాకింగ్ కూడా, దాంట్లో high quantity of salt and oils ఉంటాయి కాబట్టి వీటి కారణంగా కూడా బ్లడ్ ప్రెషర్ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉండేదానికి ఛాన్స్.
అవును. salt. ఎక్కువ నీళ్ళు తాగకపోయినా బీపీ చూపిస్తుందా డాక్టర్ గారు?
ఎక్కువ నీళ్లు తాగకపోవడం అంటే జనరల్గా సైన్స్ ప్రకారం చూస్తే ఎక్కువ నీళ్లు తాగితే మనకి బ్లడ్ ప్రెషర్ ప్రాపర్ సర్క్యులేషన్ ఉండేదానికి ఛాన్స్ ఉంది. నీళ్లు సరిగ్గా తాగనప్పుడు బ్లడ్ ప్రెషర్ తక్కువైపోద్ది. లైక్ ఇప్పుడు లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అయ్యాయండి, సో డీహైడ్రేషన్ వల్ల ప్రెషర్స్ తగ్గుతాయి కానీ పెరగవు.
డీహైడ్రేషన్. ఓకే. అయితే డాక్టర్ గారు, మార్నింగ్ బీపీ పెరుగుతుంది అన్నప్పుడు 140 అట్లా ఉందంటే ఖచ్చితంగా వాళ్ళకి బీపీ ఉందన్నట్లే ఇంకా, ఎందుకంటే యాక్టివిటీస్ ఏమి ఉండవు కదా మీరు చెప్పినట్లు ఈ రీజన్స్ వల్ల. సాయంత్రం కల్లా బీపీ అంటే ఒకవేళ లెవెల్స్ పెరిగితే కన్సిడర్ చేస్తామా మనం బీపీ లాగా?
Consistently 3 times on a different days of the week, 3 recordings different టైమ్స్లో డిఫరెంట్ డేస్లో 140 and above 90 వస్తే డెఫినెట్గా వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ గురించి కన్సిడర్ చేయాలి. ఇది ప్రీవియస్. ఇప్పుడు ఈ కంటిన్యూస్ బ్లడ్ ప్రెషర్ మానిటరింగ్ పెట్టగానే మనకు అర్థమైపోతుంది ఎక్కడెక్కడ రికార్డింగ్స్ పెరుగుతున్నాయి, ఎన్ని రికార్డింగ్స్ పెరుగుతున్నాయి, అవి చూడంగానే చెప్పేయచ్చు వాళ్ళు.
వచ్చింది. ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు వాళ్ళకి ట్యాబ్లెట్ రాశారు, బీపీ ట్యాబ్లెట్ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అవసరం ఉంటుందా? ఒక ట్యాబ్లెట్తో సరిపోయే మందులు వచ్చాయా డాక్టర్ గారు?
అయితే ఇప్పుడు ఇదివరకు ఉన్న కాన్సెప్ట్ ఎలా ఉండేదంటే ఒక ట్యాబ్లెట్ తీసుకొని ఆ ట్యాబ్లెట్ని డోస్ పెంచుకొని నెక్స్ట్ ట్యాబ్లెట్కి వెళ్ళడం అనేది జరిగేది. ఇది సీక్వెన్షియల్ ఆఫ్ ఈవెంట్స్ జరిగేది. ఇప్పుడు ఏంటంటే మల్టీ ప్రాంగ్ అటాక్ అంటున్నారు. అంటే అన్ని ఏరియాస్ నుంచి బ్లడ్ ప్రెషర్ని అటాక్ చేస్తూ కంట్రోల్ చేస్తే మంచిది. సో దీంట్లో చాలా రకాల మెకానిజమ్స్ ఉన్నాయి. కానీ మీరు అడిగిన ప్రశ్నకి multiple doses tablets, multiple types of tablets combine చేసి ఇచ్చిన దానివల్ల మనకి బెటర్మెంట్ ఉంటుంది. అంటే బ్లడ్ ప్రెషర్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి లో లెవెల్లో ఉన్న వాళ్ళకి బహుశా ఒక సింగిల్ ట్యాబ్లెట్తోనే తగ్గిపోద్ది. అది కూడా కంబైన్డ్ ట్యాబ్లెట్ ఇస్తే బెటర్ అంటున్నారు. హై లెవెల్ ఉందనుకోండి, మల్టిపుల్ డోసెస్ ఇచ్చిన దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయని కూడా గమనించారు.
డాక్టర్ గారు, ఎప్పుడైనా బీపీ టాబ్లెట్లు మర్చిపోతే, ఒకవేళ ఎన్ని రోజులు మర్చిపోతే కాస్త సేఫ్గా ఉండొచ్చు?
బేసిక్లీ ఒక డోస్ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ప్రతి క్షణం అది మీ బాడీలో అవయవాల మీద తీవ్రత అనేది చూపిస్తూ ఉంటుంది. అండ్ మీకు కూడా తెలుస్తుంటుంది, అరే ఈరోజు ఏంటి నాకు తేడాగా ఉంది, ట్యాబ్లెట్ వేసుకున్నానా లేదా అనేది ఫస్ట్ డౌట్ రావాలి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇన్యాక్సెసిబిలిటీ. సపోజ్ మొన్న వరదలు వచ్చాయి, చాలామంది ట్యాబ్లెట్స్ దొరక్క ఊరుల్లో సఫర్ అయ్యారు.
అవును.
సో అలాంటప్పుడు మీరు ఎంత వీలైతే అంత త్వరగా ఆ ట్యాబ్లెట్స్కి యాక్సెస్ అసలు వీలైన చోట ఎక్కువగా తెచ్చిపెట్టుకోవడం అనేది, ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ సమస్య అనేది లైఫ్ లాంగ్ సమస్య.
అవును.
ఒక నెల ఒక వారం వాడితే సరిపోదు కాబట్టి స్టాక్ ప్యాస్ ఎక్కువగా పెట్టుకొని ఉంటే ఆల్వేస్ బెనిఫిషియల్. సో దాన్ని ఎన్నో రోజులు మిస్ అవ్వడం కాదు, ఒక రోజు మిస్ అయినా కానీ అది మేజర్ ఇష్యూ కింద మనం కన్సిడర్ చేయాలి.
ఒకరిద్దరు చెప్తే విన్నాను నేను. బీపీ పెరిగింది, హెడేక్ వస్తుంది, టాబ్లెట్ వేసుకున్నారు, అయినా హెడేక్ వస్తే ఇంకొక టాబ్లెట్ వేసుకున్నారు, సో హాస్పిటలైజ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని. అంటే అట్లా డాక్టర్ చెప్పకుండా అట్లా డోసులు వాళ్ళకి వాళ్ళు మార్చుకోవచ్చు డాక్టర్ గారు అసలు?
Not recommended at all. అసలు అది కరెక్ట్ అప్రోచే కాదు. అక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే బీపీ పెరగడానికి మనకి బాడీలో స్ట్రెస్ అనేది రావాలి.
హెడేక్ కూడా ఒక టైప్ ఆఫ్ స్ట్రెస్. దాని కారణంగా ఏమవుతుంది, బీపీ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
అవును.
సో ప్రైమరీగా మనం అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, బీపీ ఫస్ట్ పెరిగిందా, హెడేక్ వచ్చిందా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒరిజినేట్ చేసుకుంది. దాన్ని క్లుప్తంగా మనం అనాలిసిస్ చేస్తే అప్పుడు కరెక్టివ్ మెజర్స్ అనేవి మనకు ప్రాపర్గా ఉంటాయి. సో హెడేక్ అండ్ బీపీని మనం అండర్స్టాండ్ చేసుకునేటప్పుడు ఏది ముందర వచ్చింది, దేని కారణంగా వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒకటి. రెండో పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, ఇది ప్రజల్లో నేను ఎక్కువగా పేషెంట్స్లో గమనించింది, హెడేక్ వచ్చింది కదా అని చెప్పి ఈ నొప్పుల టాబ్లెట్లు వేసుకుంటారు.
అవును.
Most important side effect of pain killers ఏంటంటే బ్లడ్ ప్రెషర్ని పెంచడం. దాని కారణంగా కూడా మనకి ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇది కాస్త జాగ్రత్తగా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
బీపీ టాబ్లెట్స్ మర్చిపోయి వేసుకున్నామని మర్చిపోయి ఇంకో డోస్ కూడా వేసుకోకూడదు. సో అసలు దాన్ని స్కిప్ చేయకూడదు.
ఎస్,
ఒకవేళ బీపీ ఉంది, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోయింది, చాలా పెరిగిపోయింది అంటే బాడీలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
సహజంగా blood pressure is a silent killer. ఎక్కువగా సిమ్టమ్స్ కనపడవు, వచ్చినప్పుడు చాలా కెటాస్ట్రోఫిక్గా వస్తుంది. మీరు కూడా చాలాసార్లు వినుంటారు, ఈ మధ్య మనం వింటున్న అనర్థాలకి చాలా మటుకు బ్లడ్ ప్రెషర్ ఒకటి కారణం అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను.
అవును.
వాటిల్లో ముఖ్యంగా వచ్చేవేంటి? హెడేక్, తల తిరగడము, చెమటలు పట్టడం, చేత కాకపోవడం, ఆయాసం, కళ్ళు తిరగడము, గుండె దడ, ఇలాంటివన్నీ ఫ్రీక్వెంట్గా మనకి కనిపించే సిమ్టమ్స్. బట్ ఇది అందరిలో కనిపిస్తుందని గ్యారంటీ అయితే లేదు.
Yes.
But element of doubt రాగానే ఫస్ట్ మనం చెక్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
బీపీ అయితే ఒక 25 ఏళ్ళ నుంచి, ఒక 25 ఏళ్ళ వయసు నుంచే చెక్ చేయించుకోవాలి. 25 ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్లీ.
ఒకప్పుడు అంటే 40 ఏళ్ళ తర్వాత చేసుకునే వాళ్ళ.
అంటే ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు నైట్ టైం షిఫ్ట్ చేస్తున్నారు, వీళ్ళకి నిద్ర లోపిస్తుంది, వీళ్ళలోనే మానసిక ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి, టార్గెట్ ఓరియంటెడ్ జాబ్స్ చేస్తున్నారు, వీళ్ళందరిలో బ్లడ్ ప్రెషర్ పెరగడానికి చాలా ఆస్కారం ఉంది.
ఎస్.
తర్వాత ఈ నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళలో అబ్నార్మల్ ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అది కూడా హై క్యాలరీ ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటున్నారు, దాంట్లోనే salt, oil, masala, everything is high.
అవును.
అందుకోసం ఛాన్సెస్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. బీపీ మానిటరింగ్, దానికోసం ఒక స్పెషల్ మానిటరింగ్ మెషిన్ వచ్చింది.
ఎస్.
24 అవర్స్ అది మానిటర్ చేస్తుంది, అది అక్యురేట్గా వస్తుంది లెవెల్స్ అనేవి, రీడింగ్స్ అనేవి. దాన్ని బట్టి మందులు వాడితే మంచిది. అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.